మీ నిమిత్తము, మీ బిడ్డల నిమిత్తము. యేసు ప్రభు వారు కూడా యెరూషలేము పురవీధుల్లో సిలువను లాగుచు అన్న మాట ఏమిటంటే, అమ్మా నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవుడి, వారి కోసము ఏడవండి, వారి కోసం మొరపెట్టండి, వారి కోసము ప్రార్థన చేయండి, వారి భవిష్యత్తుల కొరకు ప్రార్థన చేయండి, మీ కుటుంబ భవిష్యత్తు కొరకు ప్రార్థన చేయండి, మీ కుటుంబము పచ్చగా ఉండడానికి ప్రార్థన చేయండి. ఇది అంతా కూడా మీ మంచి కొరకు, మీ మంచి కొరకు, మీ మంచి కొరకే కానీ నాకు ఒరిగేది ఏమీ లేదు, లేకపోతే నాకు లాభమును చేకూర్చేది ఏమీ లేదు, కానీ మీ కొరకే మీరు ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా. పసిపిల్లల నిమిత్తం ప్రార్థన, లేకపోతే బిడ్డల నిమిత్తము, వ్యక్తిగత విషయముల నిమిత్తము, వ్యవసాయముల నిమిత్తము, ఉద్యోగముల నిమిత్తము, ఇండ్ల నిమిత్తము మనము ప్రార్థన చేస్తూ ఉండాలి.